పదో తరగతి ఇంటర్ పరీక్షా ఫలితాలు విడుదల కానున్న నేపథ్యంలో విద్యార్థుల్లో మానసిక స్థైర్యాన్ని నింపేందుకు తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని భైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ తెలిపారు. సూచనలు, సలహాలు అవసరమైన విద్యార్థులు తల్లిదండ్రులు ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. మానసిక సమస్యలకు పరిష్కారం అందించేందుకు ఈ కాల్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఈ సదుపాయాన్ని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు వినియోగించుకోవాలని సూచించారు.
ఇంటర్మీడియట్ రిజల్ట్స్, అదేవిధంగా ఈ నెల చివరిన ముప్పై తారీఖున ఎస్ఎస్సి రిజల్ట్స్ రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క రిజల్ట్స్పై అంటే వచ్చే రిజల్ట్స్ని బట్టి విద్యార్థులు కానీ వారి యొక్క తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఆందోళన చెందకుండా రిజల్ట్స్ని మామూలుగా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది, చేసుకోవాలి. మరి ఎవరైనా విద్యార్థులు మార్క్స్ తక్కువ వస్తే ఆందోళన చెందకుండా మీరు కోసం ఒక హెల్ప్ లైన్ మేము ఇవ్వడం జరుగుతుంది, నెంబర్ ఇస్తాము. విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఈ హెల్ప్ లైన్ కాల్ చేసి వారు అసిస్టెన్స్.